దానం, రక్తదానం అంశాలపై అఖిల భారత శరీర అవయవాల దాతల సంఘం వ్యవస్థాపకురాలు గూడూరు సీతామహాలక్ష్మి తదితరులు mangalagiriలో బౌద్ధ సంఘం కార్యాలయంలో మాట్లాడారు.
నా పేరు గూడూరు సీతామహాలక్ష్మి, శరీర అవయవదాతల సంఘం అఖిల భారత శరీర అవయవదాతల సంఘం వ్యవస్థాపకురాలిని, అలాగే సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషన్ అండ్ చారిటబుల్ ట్రస్ట్కి చైర్పర్సన్ కూడా. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నా పక్కన కూర్చున్నది కొండవీటి నర్మద గారు, ఈ గుంటూరు జిల్లా శరీర అవయవదాతల సంఘం ప్రధాన కార్యదర్శి. సరోజిని గారు టీచర్గా పనిచేస్తున్నారు. ఇక్కడ రేఖా దంపతులు కూడా నా పక్కన ఉన్నారు. వీరందరూ కూడా ఈ mangalagiriలో ఈ శరీర అవయవదాన ఉద్యమానికి, మానవీయ ఉద్యమానికి పునాదులు వేస్తున్న ఒక మార్గదర్శకత్వం వహిస్తున్న కుటుంబం అండి. ఇక్కడ ఈవేళ నేను ప్రధానంగా ఇక్కడికి రావటంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే, నిర్మలా ఫార్మసీ కాలేజీలో వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా దాదాపు 91 మంది విద్యార్థులు, వారితో పాటు కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చి రక్తదానం చేశారండి. ఈవేళ ఆ రక్తదాన శిబిరాన్ని నేను ప్రారంభించడానికి ఈవేళ mangalagiri రావటం జరిగిందండి. అట్లాగే ఆ రక్తదానం చేసిన రక్తదాతలందరికీ కూడా సర్టిఫికెట్లు ఇచ్చాం. నిన్నటి రోజున ఈ కాంటెస్ట్లో, ఈ మీటింగ్కి వచ్చే ముందు నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ, వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి గారైన ఎంటి కృష్ణబాబు గారు ఐఏఎస్ గారిని నేను మా సెక్రటరీ వెళ్ళి కలవటం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం ముందు ఒక 18 ముఖ్యమైన అంశాలు, ఈ శరీర అవయవదాన ఉద్యమానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశాలు వారి ముందు ప్రవేశపెట్టడం జరిగింది. వారితో పాటు ఈ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే హెల్త్ మినిస్టర్ గారికి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి కూడా వారి దృష్టిలో పెట్టాము. అట్లాగే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ వారికి కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ అందజేయడం జరిగిందండి. ముఖ్యంగా మేము ప్రభుత్వం ముందు పెట్టిన అంశాలు ప్రధానమైనవి ఏమిటంటే, ఈవేళ ఇదే mangalagiriలో ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా చెబుతున్నాను, మునగపాటి ప్రసాద్ అని ఒక అడ్వకేట్ గారు ఒక 8 నెలల క్రితం బ్రెయిన్ డెడ్ గురైనప్పుడు ఆయన అవయవాలని దానం చేశారండి ఆ కుటుంబం. ఆ కుటుంబం ఉదారతని, ఔన్నత్యాన్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం వారు ఆ ప్రభుత్వ అధికార లాంఛనాలు, అంటే ప్రభుత్వ ఖర్చులతోటి అధికార లాంఛనాలు అంటామండి, అంత్యక్రియలు జరపాలనేది మనం డిమాండ్ చేస్తాం. ఎందుకంటే దేశానికి సేవ చేస్తున్న ఒక జవాన్ దేశానికి ఎంత ముఖ్యమైన వాడు, అవయవదానం చేసి ఒక 8 మంది ప్రాణాలు నిలబెట్టిన, 8 మంది కుటుంబాల్లో వెలుగులు పూయించిన ఆ అవయవదాత కూడా అంతే గొప్పవాడండి. ఆయన దేశభక్తి కూడా అంతే గొప్పది. ఈ విషయాన్ని మేము మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి జూలై 12వ తారీఖున లాస్ట్ ఇయర్ 24వ తారీఖున రిప్రజెంటేషన్ చేశామండి. ఆయన ఇంత మానవీయ పనిని అప్రిషియేట్ చేస్తూ వితిన్ 15 డేస్లో దీని మీద ఒక జీవోని మన ప్రభుత్వం విడుదల చేస్తుందన్నారు. వెంటనే ఎంటి కృష్ణబాబు గారు ఆ జీవోని జీవో నెంబర్ MS 95 అనే ఒక జీవోని విడుదల చేశారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి మునగపాటి ప్రసాద్ గారు లాంటి అవయవదాతలు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అవయవదానం చేసిన వారిని కలెక్టర్ గారు అటెండ్ అయ్యి ఆ కుటుంబానికి ఒక 10,000 రూపాయలు ఫినరల్ ఖర్చులు ఇవ్వటము, ఆ కుటుంబాన్ని సన్మానించడము, ఒక మెమోంటో ఇవ్వటము, ఒక దండ వేయటము, ఒక సాల్వా కప్పడం, ఆ ఊరేగింపులో పాల్గొనటం, ఇదంతా అధికారికంగానే జరుగుతుందండి. సో అది అంతవరకు ప్రభుత్వాన్ని మేము గౌరవిస్తున్నాం. ఈ జీవోని మన తెలంగాణ గవర్నమెంట్ కానివ్వండి, పాండిచ్చేరి గవర్నమెంటు, కేరళ, ఒరిస్సా, కర్ణాటక, మొత్తం మన సౌత్ ఇండియా స్టేట్స్ అన్నీ కూడా ఈ మానవీయ ఉద్యమానికి సపోర్ట్ చేస్తూ ఈ జీవోలు రిలీజ్ చేశాయి. కాబట్టి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము అభినందిస్తున్నాం ఈ సందర్భంలో. సో అంత గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వాల వారిని మేము మరొక పాయింట్ ప్రధానంగా నేను వారి ముందు పెట్టడం జరిగిందండి. ఆ కుటుంబాన్ని పోషించే వ్యక్తి చనిపోయి అనుకోకుండా ఆకస్మికంగా బ్రెయిన్ డెడ్ అయిపోయి, లేదా యాక్సిడెంట్ల వల్ల బ్రెయిన్ డెడ్ అవుతారండి. వారు మరణానికి చేరువైపోయినప్పుడు అవయవాలు దానం చేసినప్పుడు ఆ ఔదార్యంతో ముందుకు వచ్చిన ఆ కుటుంబాన్ని నిరాధారంగా వదిలేయకుండా ఆ కుటుంబానికి ఒక ఉపాధి కల్పించండి. అది ఏ రూపంలో అయినా పర్వాలేదు, ఒక ఉపాధి కల్పించి ఒక వ్యాపారం చేసుకోవడానికి ఒక సపోర్ట్గా నిలబడ్డా పర్వాలేదు. ఆ కుటుంబంలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే క్లాస్ 4 ఎంప్లాయ్మెంట్ దగ్గర నుంచి కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ లేదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్ కానీ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ హాస్పిటల్స్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎక్కడైనా సరే ఒక అవుట్సోర్సింగ్ పోస్ట్ వాళ్ళకి ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే ఎంతోమందికి ఆదర్శం అవుతుందండి. ప్రభుత్వం ఇలాంటి ఉదారమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇంకా ఎక్కువ మంది అవయవదానం చేయడానికి ముందుకు వస్తారనేది ఈవేళ మేము ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఈ లెటర్లో ప్రధానంగా ప్రస్తావించామండి. దానం చేయాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, శరీర దానం చేయాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, నాకు ఈ అప్లికేషన్లు ఎక్కడ దొరుకుతాయి అనేది ప్రజలకు తెలియట్లేదండి. ప్రజలకు చాలా ఎంతూజియాజం ఉంది, చాలా ఔదార్యంతో ముందుకు వస్తున్నారు, మేము అవయవదానం చేస్తామని. లేదంటే ఈవేళ 52,000 మంది మన ఆంధ్ర రాష్ట్రంలో శరీరదానం చేయడానికి ముందుకు రారు. కానీ ఎవరిని సంప్రదించాలో తెలియక మా నెంబర్లు వెబ్సైట్ ద్వారా లేదా యూట్యూబ్ ద్వారా మాలాంటి వాళ్ళే ఆర్గనైజర్స్ యొక్క నెంబర్ తీసుకుని సంప్రదించి ఆ సంబంధిత కాలేజీ యొక్క మెడికల్ కాలేజీ యొక్క అప్లికేషన్ మేము పంపిస్తుంటే వారు స్వీకరిస్తున్నారు. ఇదంతా పెద్ద ప్రాసెస్ అవుతుందండి. కాబట్టి నేనేమంటున్నానంటే ప్రభుత్వ ఆధీనంలో అనేక ప్రభుత్వ విద్యా సంస్థలు ఉన్నాయి, అలాగే అనేక ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయి, అట్లాగే బోధన హాస్పిటల్స్ ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ప్రతి చోట ఒక నోటీస్ బోర్డు పెట్టండి. ఇదిగో అవయవదానం చేయాలంటే నోటా వారి వెబ్సైట్ ఉంది, జీవన్ దానం వారి వెబ్సైట్ ఉంది, అది పెట్టండి. అట్లాగే శరీరదానం చేయాలనుకుంటే ఇదిగో ఈ మెడికల్ కాలేజీ యొక్క ఆన్లైన్ నెంబర్ ఇది, లేదా వెబ్సైట్ ఇది, లేదా టోల్ ఫ్రీ నెంబర్ ఇది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారనుకోండి, అందరూ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి అవయవదానమో శరీరదానమో చేయటానికి ముందుకు వస్తారండి. అది ఈజీ.
నా పేరు నర్మదా. నేను అఖిల భారత శరీర మరియు అవయవదాతల సంఘం గుంటూరు జిల్లా సెక్రటరీని. అవయవదానం చేయడానికి చాలామంది ముందుకు రావడం అనేది జరుగుతుంది ఇంతకు ముందుతో కంపేర్ చేసినట్లయితే. అట్లాగే ఇట్లా అవయవదానం చేద్దాం అనుకునే వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఒక 2 నెలల క్రితం గుంటూరు వాసి ఉప్పాల శివప్రసాద్ గారు నాకు మొదట అవయవదానం నేను చేస్తాను ఎయిమ్స్ హాస్పిటల్కి అని చెప్పి నాకు పేపర్స్ ఇవ్వడం జరిగింది. ఆయన చివరి కోరిక అనమాట, దానికి డొనేట్ చేయాలమ్మా నేను నా బాడీని నేను చనిపోయిన తర్వాత అని. అలాగే ఆయన రీసెంట్గా చనిపోయారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యారు. ఎలా చేయాలి ఏంటి అని అంటే, మీరు అప్లికేషన్స్ తీసుకున్నాం కదా అని చేస్తే, మెయిన్ ఎయిమ్స్ హాస్పిటల్లో ఏం జరిగిందంటే వాళ్ళు కాజ్ ఆఫ్ డెత్ అనేది అడగడం జరిగింది. దానివల్ల వాళ్ళు ఒక రోజంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఎలాగా ఆ కాజ్ ఆఫ్ డెత్ సర్టిఫికేట్ తీసుకురావడం కోసం మున్సిపల్ ఆఫీస్కి, సచివాలయానికి, అక్కడికి వెళ్తే మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి, ఇలా 4-5 చోటలకి రోజంతా కూడా ఆ డెడ్ బాడీని అక్కడ పెట్టుకొని చాలా ఇబ్బంది పడిన సంఘటన. నేనేం చెప్తున్నాను అని అంటే, గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్గా అన్ని ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఒకే నిబంధనలు అనేది పాటించాలి అని కోరుకుంటున్నాం. ఇది జరగడం వల్ల ఆ రోజు ఆ ఉప్పాల శివప్రసాద్ గారి బాడీని వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం రోజంతా అట్లా ఉంచుకొని సాయంత్రానికి కాటూరి మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి దానం చేయగలిగారు.